Hello friends, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంటి షాప్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మేమైతే సాంబార్ చేద్దామని సాంబార్ పౌడర్ తే తేవడానికి పోతే అటు చూస్తే సరుకులు వేరే చూస్తున్నాం కదా, అంత తీసుకొచ్చేసాము. నాలుగు వందలు అయిపోయింది ఫ్రెండ్స్. అది ఇంత సంత తీసుకొచ్చేసరికి. ఇప్పుడు చూసారా, సాంబార్కి అయితే అన్నీ కటింగ్ చేస్తున్నారు. హాయ్ వంశీ, నమస్తే.
నమస్తే.
ఏం చేస్తున్నారు?
కటింగ్ చేస్తున్నా.
ఏం కటింగ్?
Onion cutting.
అంతేలే, మేము కూడా అదే చెప్పింది. సో ఇదైతే పప్పు సాంబార్కి, ఇదైతే రైస్ పెట్టాను. ఏ సేమియా ఉప్మా మార్నింగ్ చేసింది. ఇప్పుడు మళ్ళీ కర్రీ అనమాట. ఇది దాంట్లోకి రోటీలోకి కర్రీ. ఈ రోటీ ఉన్నాయే సజ్జ రొట్టెలు అన్నీ, దాంట్లోకి కర్రీ అనమాట. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? తిన్నారా మీరు? మీరేం చేశారు ఈరోజు స్పెషల్ చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends. ఇదే మా ఈరోజు స్పెషల్.